నకిలీ మద్యం కేసులో ఎనభై ఐదు రోజులుగా జైల్లో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ గారికి వాళ్ళ బ్రదర్ జోగి రాము వీళ్ళిద్దరికీ ఆ జైలు నుండి విముక్తి లభించింది. తాజాగా తంబళ్ళపల్లె కోర్టు వాళ్ళకు బెయిల్ మంజూరు చేసింది. వాస్తవానికి ఇబ్రహీంపట్నం దగ్గర వాళ్ళ మీద ఒక కేసు ఫైల్ అయింది, దాంట్లోనూ అరెస్ట్ అయ్యారు. మొలకల చెరువు దగ్గర ఒక కేసు ఫైల్ అయింది, అందులోనూ అరెస్ట్ అయ్యారు. మొన్న విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర కేసులో బెయిల్ వచ్చింది. అండ్ మొలకల చెరువు కేసు అలాగే ఉంది కాబట్టి విడుదల కాలేకపోయారు. ఇప్పుడు మొలకల చెరువు కేసులో కూడా కోర్టు బెయిల్ ఇచ్చింది. సో వాళ్ళు లోపల ఉన్న కేసులలో బెయిల్ మంజూరు అయింది కాబట్టి వాళ్ళు జైలు నుంచి విడుదల, వాళ్ళకైతే విముక్తి దక్కింది. వాస్తవానికి కేసు చాలా ఇంట్రెస్టింగ్. నకిలీ మద్యం కంపెనీలు పెట్టి, అంటే ఆ నకిలీ మద్యం కంపెనీలు సప్లై చేసిన వాళ్ళు, అమ్మిన వాళ్ళు అందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళే అని, వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ నేతృత్వంలోనే ఇది జరిగిందని, వాళ్ళ పార్టీ నాయకుల సమక్షంలో జరిగిందని అన్ని ఆధారాలు బయటకు వచ్చాయి. అండ్ వాళ్ళ పార్టీ ఇన్ఛార్జ్ను కూడా సస్పెండ్ చేశారు. అనూహ్యంగా ఈ పా ఈ కేసులో కీలకంగా ఉన్న జనార్దన్ రావు అనే అతను విదేశాల నుంచి వచ్చి మరీ పోలీసులకు లొంగిపోవడం, పోలీసులకు లొంగిపోయాడు అన్న తర్వాత పోలీసుల అదుపులో ఆయన ఉన్నాడు అన్న తర్వాత ఆయనతో ఒక వీడియో రిలీజ్ అవ్వడం, ఆ వీడియోలో జోగి రమేష్ గారి పేరు చెప్పడం, ఆ తర్వాత పోలీసులు జోగి రమేష్ గారిని తర్వాత వాళ్ళ బ్రదర్ జోగి రాము ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసి జైలుకు పంపడం, చాలా అనూహ్య పరిణామాలు ఇవన్నీ కూడా. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోణంలో అండ్ జోగి రమేష్ గారి వ్యూలో ఇదంతా కూడా కక్షపూరితంగా చేశారు, చంద్రబాబు నాయుడు గారు నా మీద కక్ష కట్టి చేశారు అని చెప్పి వాళ్ళు విమర్శలు చేశారు. అండ్ అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర నిరసన వ్యక్తం చేసేకి జోగి రమేష్ గారు ఇంతకుముందు వెళ్ళారు. సో దాన్ని కక్షలో దాన్ని మనసులో పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం కక్షపూరితంగానే అరెస్ట్ చేసి వాళ్ళకి సంబంధం లేని కేసుల్లో జైల్లో ఉంచుతున్నారు అని వైసీపీ కూడా విమర్శలు చేసింది. బట్ what is what అన్న సంగతి పక్కన పెడితే, మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో బయటపడ్డ నకిలీ మద్యం దాంట్లో జోగి రమేష్ గారి పేరు, అది కూడా పోలీసుల అదుపులో ఉన్న నిందితుడు. పోలీసుల అదుపులో అంటే ఆయన ఫారిన్ నుంచి నేరుగా పోలీసుల దగ్గరికి వచ్చేసాడు, నన్ను అరెస్ట్ చేయండి అని. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ తోటి అయితే అరెస్ట్ చేశారు. సరే, ఇప్పటికైతే విముక్తి, ఇంకా ఆ కేసు రన్ అవుతూ ఉంటుంది. మరేమన్నా రాబోయే రోజుల్లో మరీ ఏమైనా కొత్త కేసులు బయటకు వచ్చి మళ్ళీ వీళ్ళని అరెస్ట్ చేస్తారా, లేకపోతే కొన్ని రోజులు వదిలేసి మరి ఇంకేమన్నా నెక్స్ట్ వైసీపీ నాయకులు ఎవరైనా ఉంటే ఆ రెడ్ బుక్లో వాళ్ళ వైపు పేజీలు తిరుగుతాయా చూడాలి.